Welcome back to navatarangalu. నేను మీ బానోత్ విజయ్ కుమార్. తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమ కాలంలో ఉద్యమకారులపై, సాధారణ ప్రజలపై పెట్టిన పోలీస్ కేసులను ఎత్తివేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించింది. కానీ 2014 జూన్ 2 నుండి 2023 డిసెంబర్ 21 వరకు అనేక మంది ప్రజా సంఘాల లేకపోతే మన ప్రతిపక్ష పార్టీల కార్యకర్తలపైన కావచ్చు, గత ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం అనేక అక్రమ కేసులను బనాయించిందనేది మనకు కనబడుతుంది. వాటిని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం పూర్తిగా ఎత్తివేయాలనేది ప్రధాన డిమాండ్గా కనిపిస్తుంది. ముఖ్యంగా అనేక మంది ప్రజాస్వామికవాదులపై ఊపా లాంటి చట్టాల కింద కేసులను బనాయించింది. వాటిని కూడా వెంటనే ఎత్తివేయాలని గత ప్రభుత్వాలు రాష్ట్రంలో కొన్ని ప్రజా సంఘాలపై నిషేధం విధించినాయి. ఎత్తివేయాలని ప్రజలు ఎంత డిమాండ్ చేసినా కానీ పట్టించుకోకుండా వాటిపై సంఘాలను నిషేధించడం కూడా జరిగింది. ప్రజాస్వామిక పాలనలో ఈ నిషేధాలు సబాబు కాదనేది అందరికీ తెలిసిన వాస్తవం. ఆ నిషేధాలను కూడా ఎత్తివేయాలి. కొన్ని ప్రత్యేక సందర్భాలలో రాష్ట్రంలో ముందస్తు జాగ్రత్తల పేరుతో పోలీసులు ముస్లిం యువకులను అరెస్టు చేయడం, వారి ఇళ్లపై దాడులు చేయడం, ముస్లిం ప్రజలు నివసించే బస్తీలలో కవాతు చేస్తూ వారిని భయభ్రాంతులకు గురి చేయడం, ఇలాంటి ఈ చర్యలను, ప్రజాస్వామిక చర్యలను పాల్పడ్డారు. వీటిని ఈ ప్రభుత్వం కనీసం ఈ ప్రభుత్వమైన కట్టడి చేయాలని ముస్లిం ప్రజల నుండి ప్రధానమైన డిమాండ్గా కనిపిస్తుంది. ఆదివాసీ ప్రాంతాలలో పోలీసులు ఆదివాసులపై, వారికి మద్దతుగా ఉన్న ఆదివాసీ ప్రజా సంఘాలపైన, నాయకులపైన పోలీసులు అనేక అక్రమ కేసులను బనాయించినది వాస్తవం. వాటిని మనం ఇంకా చూస్తూనే ఉన్నాం. ఈ ప్రభుత్వం అయినా ఏం చేస్తుంది అనేది చూడాలి. మరి వాటికి పూర్తి ఏదైతే గత ప్రభుత్వం బనాయించిన కేసులు ఉన్నాయో వాటిని ఎత్తివేయాలని ఆదివాసీ సంఘాల నుండి కూడా డిమాండ్ ఉంది. టీఎస్పీఎస్సీ లీకేజీలపై విద్యార్థుల ఉద్యమాల సందర్భంగా విద్యార్థి ఉద్యమకారులపైన కూడా కేసులను బనాయించింది గత ప్రభుత్వం. మరి ఆ బనాయించిన కేసులను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎత్తివేయాలని ఉద్యమకారులు ఇప్పటికే మొరపెట్టుకుంటున్నారు. లాకప్ డెత్లో మరణించిన హింసలు ఉండకుండా చూడవలసిన బాధ్యత కూడా ప్రభుత్వం తప్పకుండా తీసుకొని వాటికి పాల్పడిన పోలీస్ అధికారులపై ప్రభుత్వం సీరియస్గా చర్యలు తీసుకోవాలని, ఈ చర్యలన్నీ ప్రజలకు ప్రభుత్వ పాలనపై విశ్వాసాన్ని కలిగించే స్థాయిలో ఉండాలని ప్రజలు కోరుకుంటున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రజాస్వామిక వాతావరణం మెరుగుపడుతుందని ఇప్పుడిప్పుడే అనిపిస్తుంది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని కొనసాగిస్తుందా లేదా అనేది చూడాలి. రాష్ట్రంలో చాలా కాలంగా అమల్లో ఉన్న సెక్షన్ 30, సెక్షన్ 144లను రద్దు చేయాలి. జిల్లాలలో గత ముఖ్యమంత్రి అయిన కొడుకు కేటీ రామారావు పర్యటనకు వెళ్ళినప్పుడు అక్కడి ప్రజా సంఘాల కార్యకర్తలను ముందస్తు అరెస్టు చేసే సాంప్రదాయాన్ని కొనసాగించారు. మరి ఇప్పుడు revanth reddy గారు ఏం చేస్తారో చూడాలి. మరి దీనిని ఇక్కడితోనైనా ఆపేస్తారా, కంటిన్యూ చేస్తారా అనేది చూద్దాం. కొత్త ప్రభుత్వం కొనసాగించకుండా చర్యలు తీసుకుంటుందనేది మనం ఆశిస్తున్నాం. సింగరేణి కావచ్చు, ఆర్టీసీ కావచ్చు, ఏ రంగంలో అయినా కార్మిక సంఘాలను నిషేధించింది గత ప్రభుత్వమే. వేరే ఎక్కడ ఏ రాష్ట్రంలో లేని విధంగా వాటిపై నిషేధాన్ని కొనసాగించింది. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ఆయా రంగాలలో కార్మిక ఉద్యోగ సంఘాల కార్యకలాపాలకు అనుమతించాలి, ఆయా సంఘాలతో చర్చలు జరిపి వాటికి పరిష్కారం చూపించాలి. కానీ గత ప్రభుత్వం ఏదైతే ఆనవాయితీని కొనసాగించిందో దాన్ని కూడా ఈ ప్రభుత్వం కొనసాగిస్తే మరి వాళ్ళకి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం కొనసాగిస్తుందా లేదా అంటే ఇక్కడితోనే వదిలేస్తుందా అనేది చూడాలి.